హాయ్ ఆల్, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel S N gold updates. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు ముఖ్య రాష్ట్రాలైన ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. తెలుసుకునే ముందుగా మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. ఈరోజు బంగారం మరియు వెండి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. వన్ కేజీ సిల్వర్ ధర వచ్చేసి తొంభై రెండు వేల రూపాయలకే సేల్ అవుతుంది ఈరోజు మార్కెట్లో. Nine one point six K D M పది గ్రాముల బంగారం ధర వచ్చేసి అరవై ఏడు వేల ఏడు వందల రూపాయలుగా సేల్ అవుతుంది ఈరోజు మార్కెట్లో. ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర వచ్చేసి అరవై ఆరు వేల ఆరు వందల యాభై రూపాయలుగా సేల్ అవుతుంది ఈరోజు మార్కెట్లో. నిన్నటికి ఈ రోజుకి ధర పెరిగిందండి. అండ్ ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర వచ్చేసి డెబ్బై నాలుగు వేల రెండు వందల యాభై రూపాయలుగా సేల్ అవుతుంది ఈరోజు మార్కెట్లో. ఓకే ఫ్రెండ్స్, మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. ఇలాంటి అప్డేట్స్ ప్రతిరోజు పొందడం కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. నేను వీడియో అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thanks for watching. Bye.